Mana Makthal News YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు కింద ఎరుపు రంగులో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ను నొక్కడంతో పాటు గంట సింబల్ను ప్రెస్ చేయడం మరవకండి. Please subscribe Mana Makthal News YouTube channel. Makthal పట్టణంలోని శాంతినికేతన్ పాఠశాలలో శనివారం స్వయం పరిపాలనా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. కలెక్టర్గా వికాస్, ఎంఈఓగా సోహైల్, ప్రిన్సిపాల్గా వినయ్, వైస్ ప్రిన్సిపాల్గా మాధవి, ఉపాధ్యాయులుగా కావేరి, నందిని, పూజిత, మణికంఠ తదితరులు విధులు నిర్వర్తించారు. ఒకరోజు విధులు నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని, ఈ స్ఫూర్తితో భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు చేరుకునేందుకు ప్రయత్నిస్తామని విద్యార్థులు తెలిపారు. కార్యక్రమంలో correspondent DV Chari, principal Rohini, Narender Reddy, Indra, Srilatha, Sujatha, Mahalakshmi తదితరులు పాల్గొన్నారు.
నా పేరు డి వినయ్ తేజ. నేను శాంతినికేతన్ గ్రామర్ హై స్కూల్లో 10వ తరగతి చదువుతున్నాను. ఈరోజు మా స్కూల్లో సెల్ఫ్ గవర్నమెంట్ డే నిర్వహించడం జరిగింది. అందులో మా ఫ్రెండ్స్ అందరూ ఎన్నో పాత్రలు పోషించి అందరూ ఉపాధ్యాయులాగా అందరూ చక్కగా బోధించడం జరిగింది. అలాగే పిల్లలందరూ కూడా మా స్కూల్లో ఎంతో ఉత్సాహంగా ఇందులో పాల్గొన్నారు. ఇందులో ఎంఈఓ, DO మరియు కలెక్టర్ కూడా రావడం పాత్రలు పోషించడం జరిగింది. సహకరించిన వారందరికీ ధన్యవాదాలు.
సహకరించిన. నా పేరు పూజిత. నేను 10వ తరగతి చదువుతున్నాను శాంతినికేతన్ హై స్కూల్లో. ఈరోజు మా పాఠశాలలో self government day programme conduct చేశాము. అందులో నేను టీచర్ పాత్ర పోషించాను. నా టీచర్ పాత్ర నేను కరెక్ట్గా నిర్వహించాను. అలాగే నాతోటి విద్యార్థులు కూడా ఎన్నో క్యారెక్టర్స్ వేశారు. టీచర్స్, కలెక్టర్స్, DO, MEO ఈ విధంగా డిఫరెన్స్ క్యారెక్టర్స్ పోషించారు. నేను చాలా హ్యాపీగా ఉన్నాను సెల్ఫ్ గవర్నమెంట్ డే చేసినందుకు. ఈ విధంగా చేయడం వల్ల మాకు టీచర్ పడే కష్టాలు ఏంటో, టీచర్స్ ఎలా స్కూల్లో స్టడీస్ పిల్లలకి చెప్తారో అవన్నీ మాకు తెలిసి వచ్చాయి.
సో ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ మా స్కూల్లో జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
నా పేరు ఎం మాధవి, నేను 10వ తరగతి చదువుతున్నాను శాంతినికేతన్ గ్రామర్ హై స్కూల్లో. ఈరోజు మా హై స్కూల్లో సెల్ఫ్ గవర్నమెంట్ డే జరుపుకుంటున్నారు. ప్రిన్సిపాల్ క్యారెక్టర్ చేస్తున్నాను. మా ఫ్రెండ్స్ అందరూ టీచర్స్ చేస్తున్నారు. ఇంకా నాతోటి చిన్న మిత్రులు పిల్లలందరూ స్టడీగా వింటున్నారు మావన్నీ. ఇంకా ఇలా సెల్ఫ్ గవర్నమెంట్ డే ప్రతి సంవత్సరం మా హై స్కూల్లోనే కండక్ట్ చేస్తారు. ఇలా నేను చేయడానికి నాకు చాలా సంతోషం ఉంది. అలాగే మా టీచర్స్ వాళ్ళు పడే ఇబ్బందులు, మా దగ్గర వాళ్ళు ఎంతో చదువుకోవాలి అని చెప్పడం, బోధించడం మాకు ఎంతో నచ్చింది. అలా మేము కూడా ఆమె వాళ్ళ క్యారెక్టర్స్ చేయడం వల్ల నాకు ఎంతో సంతోషమైంది. Thanks అందరికీ.